చెప్పు ఏందో
హలో, ఏంటిదా ఏం చేస్తున్నావు ఇక్కడ?
నువ్వే చెప్పురా, నేను చెప్తున్నా.
అరే ఏం చేస్తున్నావు చెప్పే నువ్వు?
పొక్క పడ్డారా మళ్ళా?
ఏం పడ్డదంట పొక్క?
అయ్యో మళ్ళా ఎలక మళ్ళా రంధ్రం పెట్టినట్టుంది. ఇగో
మళ్ళా పడ్డదా?
ఎలక రంధ్రం పెట్టినట్టుంది. ఇగో మొత్తం
మళ్ళీ ఎలుక బుక్క పెట్టలే, ఎలుక బుక్క పెట్టలే.
ఎలక పొక్క ఎట్లా అని ఎప్పుడైనా ఇది అయింది. ఏం చేస్తాను ఇక చేస్తున్నా ఇక.
ఎప్పుడు స్టార్ట్ చేసినా ఎప్పుడు అయిపోతుంది.
ఏమోరా ఒక రోజు ఒకటి అవుతుంది ఇక.
ఓకే గాయస్, ఇవాళ మా డాడీ ఏమో చేస్తుండు, ఎలుకొచ్చిందంట. ఇప్పుడు మనం
పొక్క తగ్గిందిరా, పంద్ధికొక్కు మరి ఎలుకనో మరి తెలియదు.
ఓకే ఇలా చేస్తున్నాడు అనమాట. ఏం చేస్తాడో ఎట్లా ఎట్లా చేస్తాడో మనం చేసుకున్నాం. ఓకే, ఇక్కడ రాయి ఎక్కడ పడ్డదో మనం చూద్దాము.
అనుకున్నాడు రాయి అటు పడ్డది.
ఏడోటి
చెప్పుకరా చిన్నది
ఇగ్గు ఇగో రాయి. ఏం చేస్తున్నావు మళ్ళా?
మళ్ళానా?
ఇప్పటిదాకా చేసింది సరిపోలే, ఇంకేం చేస్తున్నావు?
ఏం చేస్తారా? అయ్యో పని పాట నాకు లేదురా.
పని పాట లేదా నీకు?
ఏమో మరి చేస్తున్నా.
సిమెంట్ వేస్తుండు మెల్ల.
ఉసుకేరా ఉసుకే,
సిమెంట్ ఆడ వేయలేదా?
ఇది సిమెంటు. హలో ఏయ్ అమ్మ దగ్గర పోజరా, అటు పో, ఇటేం వస్తావు మన అటు పో. ఎన్ని వేస్తారే అటు పోరాదే, అటు పో అమ్మ అనుకో.
అది ఇప్పుడు మిక్సీ చేస్తుండంట. ఇక అట్లా వేస్తుండు ఇక సిమెంట్. మళ్ళీ ఒకసారి కొట్టేసిండు, కథం అయిపోయినట్టుంది ఇక. అయిపోయిందా ఇప్పుడన్నా? అయిపోయిందా? అయిపోయిందా?
మంచిగానే వస్తాయి.
లాస్ట్ ఎట్లుంటుందో చేద్దాం.
అయిపోయిందా? ఓకే, ఇప్పుడు లాస్ట్ వచ్చేసింది, అయిపోయింది అనమాట. అగో ఇప్పుడు అది తీసుకుండు. ఏమంటారు దీన్ని?
చిన్న చాపి.
ఛాతీ అంట, చిన్న ఛాతీ. అయ్యా సాలు, ఎంత వేస్తావు అయ్యా? అయిపోయిందా?
చూస్తున్నా, అయిపోయిందా అయిపోయిందా అంటారు.
ఓకే. ఓకే, ఇప్పుడైతే అయిపోయింది. మీకు కూడా ఇలా ఏమన్నా ఇట్లా ఎలుకలు వస్తే ఇట్లా మీరు కూడా ఇలానే చేయండి. Okay, bye bye. Bye చెప్పు.
ఎవరికి?
మన సబ్స్క్రైబర్స్కి.
సబ్స్క్రైబర్స్కా? అందరికా? Hi bye. ఇట్లా మళ్ళీ తవ్వింది, మళ్ళీ చేసిన.
ఓకే. ఓకే.
మళ్ళీ ఏమైతే తెలియదు, మళ్ళీ కలుద్దాం. Right, bye.
Like, share, subscribe.
Like, share, subscribe.